మరి పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఇది మనం మైకులు పట్టుకొని చెప్పుకునే మాటనే కాదు, కళ్ళతో కంపడుతున్నాయి. ఇన్ని ఇన్ని ఆప్షన్స్ చెప్పినారు మనకి. ఇప్పుడు రైతుకి ఎంత బాగా జరుగుతుందో, ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో, ఇవన్నీ చేయడానికి ఓపిక తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం అందరూ కలిసి కట్టుకొని చేస్తున్నందుకు గత 5 ఏళ్ళు మనం ఏదైతే 20 ఏళ్ళ ఎంకిలికి తోసిందో పోయిన గవర్నమెంట్, అవన్నీ కూడా మర్చిపోయి రైతన్న ముఖంలో సంతోషము కళ వచ్చేదంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే అని చెప్పి నేను భావిస్తున్నాను. మరి మీ అందరూ ఏం ఆలోచన చేస్తారో దానిపైన కూడా మరి ఇందాక చెప్పారు, ప్రతి ఒక్కరికి కూడా అంటే కడుపులో ఉన్న పిల్లోని కాడ నుంచి కాటకు పోయే పెద్ద దాకా ఏదో ఒక రూపంలో మనము గవర్నమెంట్ తరఫు నుంచి వాళ్ళకి లబ్ధి పొందుతున్నారు. మరి మన కాడ పత్తికొండకు వచ్చే లోపల మనము ఏ నువ్వు వైసీపీ వానికి వాడి పేరు రాయకండి, వాడి పేరు తీయండి అంటే లేదు. రైతు ఉంటే రైతు రాపించుకోండి, బాగుపడండి అని మనం ఆ లెక్కలో మనం ఎప్పుడు పోతాం. పోయినసారి పోయిన 5 ఏళ్ళు నాకు బాగా గుర్తు, పేర్లు టీడీపీ అని చెప్పి పక్కన రాసి చింపి చింపి పక్కన పాడేస్తుండ్రి. అట్లాంటివి చేయాలంటే ఎంతోసేపు కాదు, కానీ రైతు మంచిగా ఉండాలా. ఆ రైతు కోసం అప్పుడు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు ఏదైతే 250 కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారో ఆ ప్రాజెక్ట్ ఫలితం మనకి ఇప్పుడు మన జలాల ద్వారా మనకు అందరికీ వస్తున్నాయా లేదా మీరందరూ కూడా ఆలోచించండి. మరి కుద్రేపల్లి సైడ్ పోతే నీళ్ళు ఉండేటివి కాదు, గోవర్ధనగిరి సైడ్ పోతే నీళ్ళు ఉండేవి కాదు, ఇంకా ముందర పోతే నీళ్ళు ఉండేవి కాదు. ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ బ్రహ్మాండంగా నీళ్లున్నాయి. మరి ఆ నీళ్ళకి సర్ఫరాజ్పురము, మరి ఆ నీళ్ళకి తోడుగా ఆయిల్ మెషిన్లు ఇస్తాము, మీరు ముందర రండి, సబ్సిడీ పైన ఇస్తామని కూడా చెప్తున్నారు. మరి చేసుకున్నోనికి చేసుకున్నంత ఉండే మాట చెప్తున్నాను, దీంట్లో ఏం దాపికాలు లేవు, ఏమి లేవు. చంద్రబాబు నాయుడు గారు అందరు ఏమంటారు, ఎప్పుడు వచ్చినా కానీ IT రంగంలోకి ఎక్కువ ఆలోచిస్తారు, IT గురించి ఎక్కువ, అవన్నీ తప్పు మాటలు. చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఇన్ని ఇన్ని తీసుకొని వచ్చాడు. మనకి ఇంకా 2 సంవత్సరాలు ఇంకా పూర్తి కాలే, దాని కాక ముందరనే ఇన్ని మనకందరికీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ప్రతి రంగంలో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా వస్తుంది. మరి రాబోయే కాలంలో మన ఏడీలు అందరూ ఇక్కడనే ఉన్నారు, వాళ్ళు చెప్పిన ప్రకారం మనం పంటలు వేసుకుంటూ పోతే, ఎందుకంటే పోయినసారి తుగ్గలి మండలంలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక మాట చెప్పడం మర్చిపోయినాం, పంట మార్పిడిది అని పాతకాలం చేస్తుండేది. పాతకాలంలో నాకు కూడా చిన్నప్పుడు కంటిన్యూస్గా ఒక 4 ఏళ్ళు ఒక పంట వేసి మధ్యలో స్కిప్ చేసి వేరే పంట వేస్తుండేది. ఆ పంట మార్పిడిది అనేది లేకపోయింది. దానిపైన కూడా మీరు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరము అరే ఆయనకు లబ్ధి వచ్చింది అదే పంట నేను వేస్తాను అనుకుంటా పోతే మనం దెబ్బతింటాం. మరి ఇందాకనే మొక్కజొన్న కంకుకి గిట్టుబాటు ధర అడగండి అని చెప్పి ఎవరో చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
అవి ఆ గిట్టుబాటు ధర ఎందుకు రావు అంటే ప్రతి ఒక్కరం కలిసి మనం అదే దానిపైన పడితే ఎక్సెస్ అయిపోతుంది. ఏదన్నా కూడా ఒక పాయింట్ దాకా గవర్నమెంట్కి మనం ఫోర్స్ చేసి మీరు కొనాల్సిందే అని చెప్పి కలెక్టర్ అన్నా జేసీనన్నా పట్టుకుని వచ్చి మనం ఫోర్స్ఫుల్గా కొనిస్తాం, ఒకసారి కొనిస్తాం, మరి రెండోసారి అదే మిస్టేక్ చేస్తాం. అందుకోసమే వీళ్ళు చెప్పినట్ల, అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్పినట్ల ఆ పంట మార్పిడి ఒకసారి ట్రై చేయండి. మన పొలాలు బాగున్నాయి, మంచి ఎర్ర నేలలు, ఇక్కడ చాలా బ్రహ్మాండంగా పంట కూడా వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు మనకి రాబోయే కాలంలో మనం ఎలక్షన్ అప్పుడు ఒక మాట చెప్పింటి, మనము చెరువులకి నీళ్లు తెచ్చేదే కాకుండా చెరువుల కాడ నుంచి ప్రతి ఒక్క రైతుకి మనం న్యాయం చేయాలా, తీసుకొని పోవాలి. ఆ నీళ్లు తీసుకోపోవడానికి, ఆ జలాలు తీసుకోపోవడానికి కూడా మనం ప్రతిపాదన ముందర పెట్టాము. ఎన్కార్డ్ అనే ఒక సంస్థ వచ్చింది, వాళ్ళు చూస్తున్నారు ఎక్కడెక్కడైతే అంటే ఇప్పుడు మన వెల్దుర్తి అయితే కొన్ని మిట్ట ప్రాంతాలు ఉన్నాయి, కొన్ని కొండ ప్రాంతాలు ఉన్నాయి. ఆ కొండ ప్రాంతాలకి నీళ్ళు ఎక్కియాలంటే ఎలా చేయాలని చెప్పి దానిపైన సర్వేలు నడుస్తున్నాయి. ఆ సర్వేలు అయిపోయినట్టు ఆ సంతోషమైన గుడ్ న్యూస్ కూడా మీకు వార్త కూడా తొందరలో ఇస్తాము. అదే కాకుండా మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి చాలా సహకారం ఉంది. ఈసారి నీళ్లు బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. మనము ఈ చేపలు వదులుకున్న చోట అల్లర్లు చేసుకోకుండా చాలా నీట్గా చేసుకుంటా పోతే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. దీనికి కూడా ఈ చేపలు వదులుకుంటున్నారు చాలా మటుకు చాలా చోట్ల. దాంట్లో కూడా నేను చెప్పేది ఏంటంటే ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి, ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి. 4 ఏళ్ళలో ఒక సంవత్సరం నువ్వు, ఒక సంవత్సరం నువ్వు అని చెప్పి అనుకుంటే సరిపోయా. నా దాకా తీసుకొని రాని అవసరం లేదు. అవి ఊర్లో పెద్దలు కూర్చోవాలా, మాట్లాడుకోవాలా, ముందర తీసుకొని పోవాలా. అదే కాకుండా ఇంకొక సంతోషమైన వార్త ఏంటంటే నాబార్డు కాడ నుంచి ఆడ పత్తికొండ రిజర్వాయర్ కాడ వచ్చి చూసి right side canal, left side canal కూడా శాంక్షన్ అయ్యే ఛాన్సెస్ తొందరలో ఉన్నాయి. అవి అయినాయంటే ఆయకట్టు చాలా బ్రహ్మాండంగా పెంచొచ్చు మనము. మరి ఇక్కడ కూడా రిజర్వాయర్ ఒకటి మనం ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ చరితమ్మ అడగడం జరిగింది. మరి రిజర్వాయర్ వాళ్ళ కాన్స్టిట్యున్సీ మన కాన్స్టిట్యున్సీ అని చెప్పి ఒక ఆలోచన చేసుకొని దాన్ని కూడా ముందర తీసుకొని పోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం. మరి మీరు ప్రజల్లోకి పోయి మాట చెప్తున్నారా లేదా నాకు ఇంకా డౌట్ ఉంది. ఎంతసేపుకి మనం తప్పట్లు కొట్టుకునేది, రూమ్లలో కూర్చునేది, సంతోషంగా అయిపోయింది అయిపోయింది, ఒక స్వీటు 2 మిక్చర్లు అవి తినేసి వెళ్ళిపోయినాం అనేది కాదు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎత్తిపోయిన ఒక మొత్తం స్టేట్ని, అంటే మొత్తానికి ఎత్తిపోయిన స్టేట్, అట్లాంటి స్టేట్ని మరి దారిపైన పట్టి తీసుకుని వస్తున్నారు. మరి ఇది మనం ఎంతో మటుకు చెప్పాలా, జనాలు లేకపోవాలా. ఎందుకంటే జనాలు చాలా మంది లబ్ధిదారులు ఉన్నారు. 3-4 ఏళ్ళు వితంతు పెన్షన్ కోసం ఆడవాళ్ళు పెట్టుకొని ఉంటే వితంతు పెన్షన్ రాలేదు. మనం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వితంతు పెన్షన్ ఇది కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఎంతమంది పోయి ఊర్లలో పెన్షన్ పంచినారు నాకు ఒకసారి చేయలేదు చూపించాలి అంటే వెంకటరాముడు తప్ప ఎవరు పెంచింటారు?
పంచాలా, మీరు పంచాలా, మీరు ఫోటోలు పెట్టాలా, అది ముందరికి నేను చూపియాలా. ఎందుకంటే ఎంతసేపు మింగినాము కూర్చున్నాం అనేది కాదు, మనం పార్టీ కోసం ఏం చేసినాము, ప్రజల కోసం ఏం చేసినాము అనేది కూడా రావాలా. అప్పుడు 14-19 మనం 1600 కోట్లు మనం పత్తికొండ పైన మనం ఖర్చు పెట్టినది. అప్పుడు ఎవరు నోట్ల నుంచి భాగ్యం లేదు చెప్పుకునేది. పెద్ద ఆయన కష్టపడి ఆ వయసులో, అంటే పెద్ద ఆయన డిప్యూటీ సీఎం అయినప్పుడు 76 ఆయన వయసు. ఆ 76 వయసులో కూడా రాజమండ్రి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉండేది, అక్కడ చూస్తుండేది, అమరావతిలో చూసుకుంటేది, మళ్ళీ పత్తికొండ వచ్చి కర్నూలు డిస్ట్రిక్ట్ చూసుకుంటుండేది. అయినా కానీ ఎవరు భాగ్యం లేదు అప్పుడు. పెద్ద ఆయన చేసి పెట్టినాడయ్యా, మాకు నీళ్లు తెచ్చినాడయ్యా అనే మాట ఎవరైనా చెప్పినారా? ఇప్పుడు కూడా ఎవరు చెప్పడం లేదు. షాబాబు వచ్చిన తర్వాత నీళ్లు తెచ్చినాడనే మాట అన్నా చెప్పినారా బయటికి పోయి? ఇప్పుడు కూడా చెప్పారు. అందుకోసమే మీ వైఖరి కొంచెం మార్చుకోండి. ప్రభుత్వం నుంచి ఏదైతే మంచి జరుగుతుందో 10 మందిలో కూర్చొని మీరు చెప్పుకునే రకం అయితే మీకు ఇంకా నేను మినిస్టర్లతో సీఎంతో కూడా పోట్లాడి మన ప్రాంతానికి ఇంకా సబ్సిడీలు, ఇంకా ఎంతైతే ప్రాజెక్టులు కావాలో తీసుకోవడానికి నాకు కూడా ఛాన్స్ దొరుకుతుంది. అందుకోసమే డిపార్ట్మెంట్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ డిపార్ట్మెంట్కి నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు ఎంత చెప్పినా కానీ మేము కొంచెం స్లో అండి. మాకు పక్కనోడు ఏం చేసినాడో దాని ప్రకారం చూసుకొని మేము కూడా చేస్తాం, కానీ వినూత్నంగా కొత్తగా మేము పోయే రకాలం కాదు. అందుకోసమే మీ బాధ్యత మీరు మరీ మరీ ఒకసారి సదస్సులు పెట్టుకోండి. ప్రతి ఒక్క ఊర్లో అటొకటి ఒక మిడ్ పాయింట్ తీసుకొని, రామల్లకోట తీసుకొని అక్కడ ఉన్న 4 ఊర్లు రైతులను అక్కడ పిలిపించుకోండి. మీరు అట్లాంటిది అట్లా ఏమైనా చేస్తే ఆ భోజనాలు గీజనాలు ఖర్చు ఏదైనా ఉన్నా నేను చూసుకుంటాను, అది పెడతాను, దానికి ఏం టెన్షన్ లేదు. అట్లా మనము రైతులకి ఇంకా చేసుకుంటూ పోవాలి, ఇంకా జ్ఞానం తీసుకొని రావాలి. మనము ఇప్పుడు సేంద్రియ అంటే ఇందాక నాకు కూరగాయలు చూపెట్టారు, ఎస్, అట్లాంటివి చేయాలి. కూరగాయలకైనా పోతాం మనం, ఎందుకంటే మనకి ఇప్పుడు నీళ్లు బాగున్నాయి, ఇంకా బ్రహ్మాండంగా పంట 30 రోజుల పంటన చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది. ఉత్త టమాటాలని కాదు, బీన్స్ గీన్స్ కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఇక్కడ సంతోషమైన న్యూస్ ఏంటంటే ఇందాక కింద అమ్మాయిలు చెప్పినారు, ఇక్కడికి బిగ్ బాస్కెట్ వాళ్ళు వచ్చి ఇక్కడ కూరగాయలు కొనుక్కొని పోతున్నారు. అంటే బిగ్ బాస్కెట్ అంటే హైదరాబాద్లో, బెంగళూరులో పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు వాళ్ళు కేజీ ప్రకారం కాకుండా ఒక్కొక్క దానిపైన కూడా రేట్లు కొడతారు అన్నమాట, ఒక్క మిరప ఇంత టైప్లో. సో మనం దానిపైన కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటాం, కూరగాయల పైన ఎక్కువ పెట్టండి. ఆ కూరగాయల పైన మీరు.